Hello friends, welcome to Light and Little Lamb Telugu channel. ఈ రోజు మనము ప్రభువైన యేసు క్రీస్తు యొక్క గొప్ప శక్తి గురించి మరియు ఒక మాటతోనే దయ్యములు కూడా ఆయనకు లోబడినట్లు మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై నాలుగు వచనాలలో చూస్తాము. కాబట్టి యేసు ప్రభువు వారు ఇద్దరు దయ్యము పట్టిన మనుష్యులను ఎలా స్వస్థపరిచారు? అంతేకాకుండా దయ్యాలు కూడా యేసు ప్రభువు వారికి విన్నపము చేస్తాయి అని ఎప్పుడైనా విన్నారా? ఎలా విన్నపము చేశాయో చూసేద్దామా? ఒకరోజు యేసు ప్రభువు వారు మరియు ఆయన శిష్యులు పడవలో గలిలయ సముద్రం దాటి గదరేనుల ప్రాంతానికి వచ్చారు. దయ్యములు పట్టిన ఇద్దరు వ్యక్తులు సమాధుల దగ్గర నుండి బయటకు వచ్చారు. వారికి దయ్యములు పట్టి ఉండడంతో వారు చాలా క్రూరంగా ఉండేవారు. వారు ఆ ప్రాంతంలో ఎవరూ ఆ మార్గం వైపు వెళ్లకుండా అడ్డుపడేవారు. వారు యేసయ్యను చూసి పెద్దగా కేకలు వేస్తూ ఇలా అన్నారు: దేవుని కుమారుడా, మాతో నీకు ఏమి? సమయానికి ముందే మమ్మల్ని శిక్షించడానికి వచ్చావా అని అడిగారు. దయ్యములు యేసును వేడుకుంటూ, మమ్మల్ని వెళ్ళగొట్టాలనుకుంటే ఆ పందుల మందలోనికి పంపించు అని ప్రార్థించాయి. ఆయన పొమ్మనగా అని చెప్పగానే దయ్యములు వెంటనే ఆ మనుష్యులను విడిచిపెట్టి పందుల మందలోనికి ప్రవేశించాయి. అప్పుడు ఆ పందుల మంద అంతా కొండపై నుండి సముద్రంలోకి దూకి నీటిలో మునిగి చనిపోయాయి. ఈ సంఘటనను చూసిన కాపరులు పట్టణానికి వెళ్లి ఈ వార్తను ప్రజలకు చెప్పారు. అందరూ బయలుదేరి యేసును కలిసేందుకు వచ్చారు. కాని వారు యేసుతో వేడుకుంటూ, మా ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపో అని అన్నారు. దయ్యములమీద, ప్రకృతిమీద మరియు వ్యాధులమీద యేసు ప్రభువు వారికి ఉన్న గొప్ప అధికారాన్ని ఈ సంఘటనలో మనం చూస్తున్నాం. కేవలం ఒక మాటతోనే యేసు దయ్యములను వెళ్లగొట్టారు. ఈ సంఘటన ద్వారా మనము చాలా విషయాలు గ్రహించవచ్చు. ఏమిటంటే, యేసు ప్రభువు వారు నిజ రక్షకుడు అని దయ్యాలు గ్రహించాయి, కాని అక్కడ ఉన్న మనుషులు మాత్రం ఆయనని నమ్మలేదు. మన మధ్య కూడా అలాంటి మనుషులే ఉన్నారు. మనుషులు సృష్టిని పూజిస్తారు, మనుష్యులను నమ్ముతారు, ఆచారాలను పాటిస్తారు, కాని నిజదేవుడిని గుర్తించడములో విఫలము అవుతున్నారు. కాబట్టి అలాంటివారికి మన నిజ రక్షకుడి గురించి చెప్పే బాధ్యత మనలో ఉంది. కాబట్టి సువార్త ప్రకటిద్దామా? మన జీవితాల్లో కూడా ఆయనను విశ్వసిస్తే మనం ఎదుర్కొంటున్న అన్ని బంధకాల నుండి, భయాల నుండి ఆయన మనలను తప్పక విమోచిస్తారు అనే విషయాన్ని గ్రహించి ఒక గొప్ప విశ్వాసిగా రెండో రాకడలో ఆయనను ఎదుర్కొందాము. ఇంకా మరెన్నో అద్భుతమైన బైబిల్ సన్నివేశాలను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియోను లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపములో మాకు అందించండి. ఈ వీడియోస్ను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దేవుని పనిలో పాలిభాగస్తులు అయినందుకు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.